ఒంగోలు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ను ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దామచర్ల జనార్దన్ పేరును ప్రకటించడంపై ఒంగోలు టీడీపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. ఒంగోలులోని టీడీపీ కార్యాలయంలో టపాసులు కాల్చి కేరింతలు కొట్టారు. కాబోయే ఎమ్మెల్యే జనార్దన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షుడు కోటార నాగేశ్వరరావు, బండారు మదన్, కామేపల్లి శ్రీనివాసరావు, మహిళా నాయకులు ఆర్ల వెంకటరత్నం, ఆరిఫా, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రజలు కార్యకర్తలకైతేనేమి ఒక శుభదినంగా భావిస్తూ ఉన్నాం. ఏదైతే మొదటి జాబితాలోనే మా ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం ఇది ప్రతి ఒక్క ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎక్స్పెక్ట్ చేసిన విషయమే. అయితే ఇది మేము ఈ మధ్య కాలంలో కొంతమంది తెలుగుదేశంలోకి వస్తున్నారు, ఒంగోలు సీట్లు అడుగుతున్నారు, ఇంకో పార్టీకి వెళ్తుంది, ఇట్లా కొంత సంశయం అయితే ప్రజల్లో కలగజేశారు. ఈ రోజున ఈ సంశయాలన్నింటి పటాపంచలు చేసి మళ్ళీ ఒంగోలు అభివృద్ధి ప్రదాతకి మళ్ళీ ఒంగోలు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటం ఈ రోజున మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు దాకా ఇది ఒక లెక్క. ఇక్కడి నుంచి మా ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక బాధ్యతగా ఈ 40 రోజులు 50 రోజులు నిద్రాహారం లేకుండా దామచర్ల జనార్దన్ గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాం.
ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, జన సైనికులు అందరికీ కూడా ఇవాళ ఇంతకంటే మంచి రోజు మనకి ఏమీ లేదు. మాఘ పౌర్ణమి ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇది తొలి విజయం. ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి రకరకాల ఊహాగానాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నిటి కూడా పటాపంచలు చేస్తూ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి ఎంత అవసరమో గుర్తించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తొలి జాబితాలోనే ఒంగోలుని ప్రకటించడం అనేది నిజంగా అందరికీ కూడా ఆనందం కలిగిస్తున్న విషయం. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ, జనసేన ఐకమత్యంగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి అండదండలుగా ఉండి జనార్దన్ గారిని మంచి మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సినటువంటి అవసరం.
నాయకత్వం.
ఈరోజు శుభదినం. ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈరోజు కొత్తగా సీట్ల ప్రకటన చేయటం, అందులో ఒంగోలు నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నాయకుడు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ రావు గారి పేరు ప్రకటించడం చాలా సంతోషం. ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మన ఘన విజయం సాధించడమే కాకుండా ఒంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ముందుండే విధంగా నిలబెడతారని చెప్పి కోరుకుంటూ మంచి విజయం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒంగోలు నియోజకవర్గ ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసంతో నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ అధ్యక్షులు ఈరోజు వారి పేరుని ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించడం మా కార్యకర్తలకు అందరికీ చాలా ఊపుని, ఉత్తేజాన్ని ఇచ్చేటటువంటి అంశం. శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు గత 5 సంవత్సరాలు 14 నుంచి 2014 2019 వరకు ఒంగోలు నగరానికి కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒంగోలు ఏ రకంగా అభివృద్ధి చేశారో, ఒక పెద్ద పల్లెటూరు లాగా దాన్ని నగర స్థాయికి తీసుకెళ్లి మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ప్రజలకి అనుకూలమైన పార్కులు కానీ, వినోదాన్ని పంచడంలో కానీ, సాంఘికపరమైనటువంటి సంక్షేమం చేసిన దాంట్లో అంబేద్కర్ భవన్ లాంటిది, మినీ స్టేడియం నిర్మించడం లాంటివి, పోర్టుల్లో అక్కడ పోర్టులు నిర్మించడం, గుండాయపల్లిలో జట్టి నిర్మించడం లాంటివి, ఈ రకంగా ముస్లిమ్స్ షాదీఖానా నిర్మించడం లాంటిది, మరి ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్ నిర్మించడం గుత్తికొండ వారిపాలెంలో, మల్లవరం డ్యామ్ దగ్గర నుంచి ఆయన ఒక పైప్ లైన్ నిర్మాణం చేయడం ఒంగోలు నగర ప్రజలకి, ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న జనార్దన్ గారు 2019 ఎన్నికల్లో ఓడిపోవడాన్ని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు.
ఏ ఊరు అబ్బాయి మీది? ఓ, చాలా దూరం వచ్చారు. ఇది కంపాలు కదా, ఢిల్లీయా? ఢిల్లీయా?
ఈ అంశాన్ని పసిగట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి దామచర్ల జనార్దన్ గారిని ఇక్కడ ప్రకటించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. నగర ప్రజలందరూ కూడా, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దీన్ని ఆమోదిస్తూ వారికి తప్పకుండా అఖండమైనటువంటి మెజారిటీని మీరందరూ కట్టబెట్టి ఈ అభివృద్ధిని కొనసాగించుకుందామని చెప్పి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున.
ఫస్ట్ విడతలోనే మాఘ పౌర్ణమి సందర్భంగా మంచి ముహూర్తంలో ఒంగోలు అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారి నాయకత్వానికి బలపరుస్తూ ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ విడతలోనే సీటు ఆయనకి ఇచ్చినందుకు మేము ముందుగా ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒంగోలు ప్రజలు ఇసుకి వేసారిపోయి ఉన్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మంది నలిగిపోయి ఉన్నారు. ఈ దశలో లోపల ప్రచారాలు ఎన్నో జరిగినాయి. ఆ లోపల ప్రచారాన్ని కొట్టివేస్తూ మీ ఎమ్మెల్యే, మీ నాయకుడు జనార్దన్ అని మన నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవ్వడం అనేది చాలా సంతోషం. కార్యకర్తలు కానీ, బ్రిటిష్ నాయకులు కానీ, స్టేట్ కమిటీ వాళ్ళు కానీ, అన్ని అనుబంధ సంఘాలు కానీ కూడా ఈ 50 రోజులు కష్టపడి జనార్దన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని తెలుగు మహిళల తరఫున తెలియజేసుకుంటా ఉన్నాం.